Hi friends, welcome to my channel SM Bricks. Friends, ఈ వీడియోలో మేము మిషన్తో తీసిన ఇటుకని ఏ విధంగా కాలుస్తున్నాం అంటే brick అనేది ఏ విధమైన రంగు వస్తుందో మీకు చూపిస్తానండి. మేమైతే మిషన్తో 8 సంవత్సరాలు తీస్తున్నాము. మొత్తం 8 సంవత్సరాలు తయారు చేసిన ఇటుకంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అంటే మీకు ఆమలు మారవచ్చు, అలాగే ఇటుక లోగో కూడా మారవచ్చండి, మీరు గమనించవచ్చు. అంటే లోగో అయితే ఒక్కో సంవత్సరానికి ఒక్కో సంవత్సరం మేము లోగో మార్చాము. అంటే దాన్ని అవసరాన్ని బట్టి మార్చవలసి వచ్చింది లోగో అయితే. మీరైతే గమనించవచ్చండి, లోగో మార్చవచ్చు కానీ ఇటుకైతే మొత్తం మిషన్తో తయారు చేసిన ఇటుకే అండి. మీకు చూపిస్తానండి ఏ విధమైన రంగు వచ్చిందో. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే మేము మిషన్తో ఇటుకలు ఏ విధంగా తయారు చేస్తున్నామో చూడాలనుకుంటే మా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే మా ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి. మేము ఏ విధంగా ఆమలు పేరుస్తాము అంటే బట్టి అండి, ఇదంతా ఆమ అని పిలుస్తాము. ఈ ఆమలు ఏ విధంగా ఈ మాదిరిగా పేర్చి కాలుస్తాము, అలాగే ఇటుకని ఏ విధంగా తయారు చేస్తామో మా ఛానల్ అయితే చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని కూడా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, మరిన్ని వీడియోలు మేము చేయగలుగుతాము. మేమైతే 8 సంవత్సరాలు తీస్తున్నామండి మిషన్తో. అంతకుముందు పనివారితో చేయించేవారు, అంటే కూర్చుని అంటే చేతితో తీసేవారు, హ్యాండ్మేడ్ అండి. ఇప్పుడైతే మిషన్లు అయితే వచ్చినాయి కాబట్టి మేమైతే మిషన్తో తీస్తున్నాము. మిషన్తో తీసినట్టుకైతే క్వాలిటీ అయితే రంగు అయితే ఈ మాదిరిగా వస్తుందండి. కోణం బాగుంటుంది, అంటే ఫినిషింగ్ చూడడానికి బాగుంటుంది. అలాగే brick కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అలాగే మేము ఇదివరకు అయితే 4 సంవత్సరాల ముందు అయితే బొగ్గు వాడేవారమండి. ఈ బట్టీలో అంటే ఈ ఆమలో బొగ్గు వేసేవారము. 6 వర్షాలకు ఒకసారి అయితే 5 వర్షాలకు ఒకసారి వేసేవారము. ఇప్పుడైతే ఆ బొగ్గు కూడా కొంచెం రేట్ ఎక్కువ ఉందని మానేసాము. కేవలం మంటే ఒక 20 గంటలు అయితే మంట పెడుతున్నాము. మంట పెడితే అయితే ఈ బట్టి మొత్తం కాలిపోతుంది. చూడండి, ఇదంతే ఆ బొగ్గు వేసిన ఆమ. బొగ్గు కూడా వాడుకోవచ్చండి. బొగ్గు అయితే ఇప్పుడు కొంచెం రేట్ ఎక్కువ ఉందని కొంచెం మానేసి కేవలం మంట మీద ఆధారపడ్డాము. బొగ్గు వేస్తే కూడా brick అయితే కాలుతుంది, చాలా బాగా కాలుతుంది, తొందరగా కూడా కాలుతుంది. మిషన్తో తీసిన ఇటుకైతే ఈ మాదిరిగా రంగు వస్తుందండి. మేము మా బట్టీలు అయితే మేము మొదలుపెట్టినప్పటి నుంచి రంగు అయితే ఈ విధంగానే మెయింటైన్ చేస్తున్నాము. ఈ మాదిరిగా రంగు ఉంటే brick కూడా చాలా కాలినట్టు చాలా బాగుంటుంది. ఎక్కువైతే కస్టమర్లు అయితే ఈ రంగునే ఇష్టపడతారు. అంటే కొంచెం ఎక్కువ కాలినా కొంచెం బ్లాక్ వస్తుంది, అలాగే తక్కువ కాలినా బాగోదు. ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది మీడియంగా. చూడండి, ఇదైతే లోగో చూడొచ్చు. అంటే మేము ఒక్కో సంవత్సరానికి ఒక్కో లోగో మార్చవలసి వచ్చిందండి. ఇప్పుడైతే ఎస్ఎం అని కూడా పెట్టాము.
చూడండి, ఈ లోగో అయితే మీరు చూడొచ్చండి. దీంట్లో అయితే ఎస్ అని ఉంది ఫ్రెండ్స్. అలాగే మేము ఇటుకలు తయారు చేస్తున్నాం, కానీ మేమనే కాదండి, ఇటుక పరిశ్రమలు ఇటుక బట్టీలు ఉన్నవారు ఇటుకని తయారు చేసి కాల్చి అమ్ముతున్నారు. కానీ ప్రస్తుతం అయితే ఇటుక బట్టీలకి అయితే చాలా నష్టాలు అయితే నడుస్తున్నాయండి. గిట్టుబాటు ధర అయితే లేదు. అంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా తక్కువగానే ఉంది సేల్ అనేది. ఇటుకైతే గిట్టుబాటు ధర అయితే లేదు, చాలా తక్కువ రేటుకి అమ్మవలసి వస్తుంది. అంటే పనివారి నిమిత్తం కూడా ఖర్చు అవుతుంది. ఇటుక బట్టీలో చాలా ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. పనివారు కూడా ఈ మధ్యకాలంలో చాలామంది మోసం చేసి రాకపోవడం, వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చి చేసేవారు కూడా రావడం లేదు. అంటే బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి వస్తారు చాలామంది, వారు కూడా రావడం లేదండి. దాని గురించి కూడా ఇటుక పరిశ్రమ చాలా నష్టాల్లో ఉన్నాయి. అలాగే ముడిసరుకు రేటు కూడా చాలా ఎక్కువగా ఉందండి. అంటే ముడిసరుకు అంటే మట్టి, బూడిది, ఊక, ఇంకా ఎండిన పుల్ల, బొగ్గు, ఇంకా చాలా రకాలుగా అవసరం ఉంటూ ఉంటాయి ఇటుకను తయారు చేయడానికి ముడిసరుకు అనేది. ఈ ముడిసరుకు అనేది కూడా ఈ పరిస్థితులను బట్టి కూడా రేట్ ఎక్కువగా ఉంటుంది. వాటిని కొనడానికి కూడా చాలా రేట్లు ఎక్కువైపోతున్నాయండి. ఇటుక బట్టీలో ఇటుక తయారు చేయడం చాలా కష్టమైపోతుంది రోజులు గడిచే కొద్దీ. ఇప్పుడైతే ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇటుక బట్టీల్లో చాలా చాలా నష్టాలు అయితే చూస్తున్నాయి. గిట్టుబాటు ధర అయితే లేదు, సరిగ్గా సేల్ అయితే లేదండి. ఏదైనా సేల్ వస్తే చాలా తక్కువ రేటుకే ఇవ్వాల్సి వస్తుంది. ప్రస్తుతం అయితే మా బట్టి వద్ద అయితే, అంటే మా ఏరియాలో బట్టి వద్ద అయితే 5 రూపాయలకైతే సేల్ చేస్తున్నారు. అదే ట్రాన్స్పోర్ట్ చేయడానికైతే 5.5 లేకపోతే 6 రూపాయలు అయితే తీసుకుంటున్నారు. అదైతే గిట్టుబాటు ధర అయితే కాదండి. కనీసం ఇప్పుడైతే ఈ రోజుల్లో సీజన్లో 7 రూపీస్ అయితే పర్వాలేదు, ఒక మాదిరిగా ఉంటుంది. అదే అన్ సీజన్లో అయితే 7.5 లేదా 8 రూపాయలు అయితే ఉండాలి. అంటే 7.5 లేదా 8 రూపాయలు అయితే ప్రాఫిట్ అయితే ఉంటుంది. కానీ చాలా తక్కువ రేటుకి అమ్మవలసి వస్తుందండి. ఈ పరిస్థితులు ఎప్పుడు మారుతాయి అయితే తెలీదు. ఒకవేళ ఈ వీడియో మీరు చూస్తూ ఉంటే మీ ఏరియాలో ఇప్పుడైతే ప్రస్తుతం ఇటుక రేటు ఎంత ఉందో కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. ఈ మాదిరిగా ఉంటే ఇటుక బట్టీలు అయితే చాలా కష్టం అండి. మా ఏరియాలో చాలామంది కూడా ఇటుక బట్టీలు అయితే మూసేశారు, మానేసి వేరే పని అయితే చూసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఇంత నష్టాల్లో ఉండి తయారు చేయడం కూడా కష్టమే. ఈ రేట్లు ఎప్పుడు మారుతాయో తెలియదండి. కొంచెం ముడి సరుకు మాకు తక్కువగా వచ్చి సేల్ కూడా ఎక్కువగా ఉంటే పర్వాలేదు. అంటే చాలా చోట్ల కట్టుబడులు కూడా, అంటే కన్స్ట్రక్షన్ కూడా చాలా తక్కువగా ఉండడం వల్ల కూడా ఈ మాదిరిగా ఉందని అంటున్నారు. ఇటుక కూడా గిట్టుబాటు ధర ఉంటే చేయడానికి కూడా కొంచెం ఆసక్తి ఉంటుంది, లేదంటే చాలా తక్కువగా ఉంటుంది సేలు. మీరు ఎప్పుడైనా ఇటుక కొనుంటే ఎంత రేటుకు కొన్నారో కూడా కామెంట్ చేయండి, తప్పకుండా మేము కూడా తెలుసుకుంటాము. అలాగే వీడియో కూడా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.